ప్రజల గురించి పైకి మాట్లాడుతూ పట్టించుకోని పాపాన పోనటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు రుణమాఫీ కాలే, అభివృద్ధి జరగలే, ముఖ్యమంత్రి ఏమి చేయలే, ఏమి చెప్పలే అంటా ఉన్నారు. ఇది చాలా విడ్డూరం. ఫస్ట్ మీరు ఆ పదాలను వెనక్కి తీసుకోవాలనేది నా ప్రధానమైనటువంటి డిమాండ్. సంవత్సరాలు అవకాశం ఇస్తే మీకు ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన మీ నాయకుడు కానీ, మా మాజీ ముఖ్యమంత్రి కానీ ఆనాడు ఉద్యమాలలో రాజోలి బండ డైవర్షన్ స్కీమ్ను కుర్చేసుకొని పూర్తి చేపించి నీళ్లు బారబెడతాన్నారు. ఇవాళ 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉమ్మడి పాలమూరు జిల్లాలో 10 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తా అన్నాడు. ఏ రోజైనా ఆ ప్రయత్నం చేశారా? కాకపోగా ఇవాళ పాలమూరు రంగారెడ్డి కల్వకుర్తి ఎత్తిపోతల పథకాలను మేమే చేసినామని ఊకదండ మాటలు చెప్పేటటువంటి ప్రయాణంలో ఎన్ని వేల కోట్ల ప్రజాధనం మీరు దుర్వినియోగం చేశారు? ఫస్ట్ దీనిపైన మీరు మననం చేసుకోవాలి. దానికన్నా ముందు కృష్ణా నదిలో సవాల్ ఇసురుతా ఉన్నాం. మన ప్రాంతం అంతా కృష్ణా పరివాహక ప్రాంతం. మరి 10 సంవత్సరాల పాలనలో మీ బీఆర్ఎస్ నాయకులు ఒకసారి లెక్కలు మీ పెద్దవాళ్ళని అడగండి, తెలుసుకొని మాట్లాడండి. దాదాపుగా ఒక సంవత్సరంలో 600 టీఎంసీల నీళ్లను రాయలసీమకి ఇచ్చినటువంటి ఘనత మీ బీఆర్ఎస్ వాళ్ళు. ఇది తెలుసుకొని ఆయన చేయని పరిపాటిగా మాట్లాడడం కరెక్ట్ కాదని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ ప్రత్యేక శ్రద్ధ కనపరిచి ఏవైతే మీరు చెయ్యకుండా మధ్యలో నిలబెట్టినటువంటి ప్రాజెక్టులను అంతా ఎట్ల పైకి చేసి పూర్తిగా రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని తపనతో ఒక పక్క ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులు, ఒక పక్క జిల్లెల చిన్నారెడ్డి గారు, ఒక పక్క స్థానిక ఎమ్మెల్యే గారు, ఒక పక్క స్థానిక ఎంపీ గారు, యావత్ కాంగ్రెస్ నాయకులు ఎవరికి ఎక్కడ సమాచారం వస్తే ఒకరికొకరు క్రోడీకరించుకొని ప్రజలకు మేలు చేయాలి, సేవ చేయాలనే భావంతో ప్రయాణం చేస్తా ఉన్నారు.
దీన్ని గమనించాల్సింది పోయి విమర్శలే విమర్శలే అన్నట్టుగా ఇవాళ మీరు 10 సంవత్సరాలలో ఒకే ఒక్క రేషన్ కార్డు ఏమైనా ఇచ్చారా వనపర్తి జిల్లాలో అన్ని అడుగుతా ఉన్నా. ఎందుకు అడగాల్సి వస్తా ఉంది? ఇవాళ మీరు ఇచ్చినటువంటి ఆ 10 ఏళ్ల కాలంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వకపోగా కేవలం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ అన్నను మా బిడ్డ అని ఊహించిన ప్రజానికానికి వారిచ్చిన ఆశీర్వాదానికి మిన్నుగా ఒక్క వనపర్తి జిల్లాలోనే మీకు తెలవాల్సిన అవసరం ఉంది. 23,000 మంది లబ్ధిదారులు రేషన్ కార్డులలో పేరు నమోదు చేయమని దరఖాస్తు చేసుకుంటే ఆ యొక్క కార్డులను బ్లాక్ లిస్ట్ లో పెట్టే ఘనత మీది బియ్యం రాకుండా. ఇవాళ దాదాపుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 18 నెలల్లో 23,000 మందిని అడిషనల్ గా ఒక్కొక్క కార్డులో పేరు తప్పిపోయో కొత్తగా ఎక్కించమని అడిగినటువంటి వాళ్ళని ఇవ్వడంతో పాటుగా దాదాపుగా 7,000 కుటుంబాలకు, 7,500 కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు మంజూరు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. ఇవాళ ఇస్తే లాభం ఏంది అనొచ్చు. ఒక్క రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఆరోగ్యశ్రీ కానీ, అల్పసంఖ్యాక బీద కుటుంబాలను గుర్తించడంలో కానీ, ఇవాళ గతంలో 10 సంవత్సరాలు మీరు బాధ్యత వహిస్తే నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు క్లస్టర్ రూపేణ బ్యాంకులలో బడుగు బలైన వర్గాల బిడ్డలకు రుణాలు దొరికేవి. మీరు చేసిన ఈ కుటిలత్వం ద్వారా 11 ఏళ్లలో ఒక్క రుణమైన ఇచ్చినారా మీరు? ఇవాళ అవన్నీ ఎంత లాస్ అయినారు ప్రజలు, ఒకసారి దీనికి సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. ప్రజలకు మా పైన విశ్వాసం ఉండి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారా లేక మిమ్మలను అక్కడ కూర్చోబెట్టారా మీరు చూడాల్సిన అవసరం ఉంది. నిజం, ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాంట్లో తప్పేముంది? కొల్లాపూర్ సభలో ఇక్కడ ఉండేటువంటి ఆనాటి మంత్రులు శ్రీనివాస్ గౌడ్ గారు, నిరంజన్ రెడ్డి గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో పూర్తి స్థాయి చేయలేదన్నమాట వాస్తవం. ఎందుకు అనాల్సి వచ్చింది? మీరు ఇద్దరు మంత్రులు ఉండి ఈ జిల్లాలో ఎన్ని పరిశ్రమలు స్థాపింపజేశారు, ఎన్ని ఎకరాలకు నీళ్లు కొత్తగా అందించడానికి ప్రయత్నం చేశారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించారు? జీవో నంబర్ 98 పైన మరి ఒకరేమో ఉద్యోగ సంఘాల నేత, ఒకరేమో మేధావి. మరి పెద్దలు మీరు ఎందుకు దీనిపై దృష్టి కేంద్రీకరించలేదు? మీరు ఆ రోజు ఎందుకు ఆ ప్రయత్నం చేయలేదు? మీరు అనుకున్నదే బంగారం.
గౌరవ పెద్దలు నిరంజన్ రెడ్డి గారు మన ప్రాంత నాయకుడు, వారు మేము రెండో ముఖ్యమంత్రి అనేటువంటి వాళ్ళం ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఎందుకంటే కేసీఆర్ గారు స్వయాన వారి నోటి నుండే నా తర్వాత స్థానం నిరంజన్ రెడ్డి గారికి అన్నప్పుడు కడుపు నిండింది, మా ఉమ్మడి పాలమూరు జిల్లా పంట పండిందని. మరి మేమేం అభివృద్ధి చేశారని అడుగుతా ఉన్నాం. దీనిపైన మనం చేసుకోండి, మీరు కలలు కనకండి. స్థానిక సంస్థలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ యంత్రాంగం ప్రజలు నిశితంగా గమనిస్తా ఉన్నారు. అయ్యో మా అవ్వ మాట్లాడింది మొన్న, ఒకటొక్కటి చేస్తున్నారు వాళ్ళు, చేసిపోయిన అప్పులను కాదని మాకు నమ్మకం వస్తుంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పైన అని మాట్లాడుతా ఉన్నారంటే భయం పుట్టి ఈ విధంగా తప్పుదోవ పట్టించే స్టేట్మెంట్లు చేస్తా ఉన్నారు. ఇది మానుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ బలహీన వర్గాల ఊతాన్ని ఇవ్వాలి, భవిష్యత్తులో దేశాన్ని ప్రపంచాన్ని ఏలాలనేటువంటి ఆలోచనతోటి చలో ఢిల్లీ జూలై 25వ తారీఖు నాడు భాగీదారి న్యాయ సంస్థ 25వ తారీఖు నాడు చలో ఢిల్లీ పేరిట బీసీల ఐక్యత చాటుతూ బీసీల బలాన్ని చూయిస్తూ యావత్ సమాజం భారతదేశం వైపు తెలంగాణలో తీసుకున్నటువంటి దాదాపుగా 36,322 మందికి లబ్ధి జరిగేటట్టుగా రేషన్ బియ్యాన్ని, సన్న బియ్యాన్ని ఇస్తా ఉన్నాం కొత్తగా. అంటే మరి వాళ్ళు సంతోషంగా ఉన్నట్టా లేదా ప్రజలు అని అడుగుతా ఉన్నా. ఒక్క సన్న బియ్యమే కాదు, ఇవాళ రైతు బంధు పోతుంది పోతుంది బీఆర్ఎస్ ప్రభుత్వం రాకపోతే అని మాట్లాడినటువంటి ఆ నోర్లను నేను అడుగుతా ఉన్నా. ఒక్క వనపర్తి జిల్లాలోనే దాదాపుగా 1,75,000 మందికి 205 కోట్ల రూపాయలు రైతు బంధు వేసింది వేస్తామా కాదా ఒకసారి లెక్కల్లోకి సవాలు ఇసురుతా ఉన్నా. ఇది మాట 1,75,869 మందికి 205 కోట్ల రూపాయలు రైతులకు సంబంధించి భరోసా ఖాతాల్లో వేసినటువంటి ఘనత కాదా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి. దాదాపుగా ఈ జిల్లా వ్యాప్తంగా 61,687 మంది రైతాంగానికి 490 కోట్ల 91 కోటి 14 లక్షల 31,017 మందికి రూపాయలు రుణమాఫీ అయింది. మరి ఇది కాదంటారా? మరి మీరు రుణమాఫీ చేస్తామని చెప్పి పావులా కడితే పావులా మాఫీ చేస్తామన్నారు. పావులా కడితే పావులా మాఫీ చేస్తామన్న మీరు నిజంగా ఎంతమందికి పూర్తి స్థాయి భూ హక్కుల రికార్డులు మీరున్న కాలంలో ఇచ్చారని చెప్పేసి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ రుణమాఫీ అయిన రైతాంగాన్ని బ్యాంకుల్లో రికార్డు వాపసు తీసుకోవాలని అడుగుతా ఉన్నాం. ఇది మా నీతి నిజాయితీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. మీరా మమ్మల్ని శంకించారని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేశాం. ఇవాళ ఇక్కడ ఉండేటువంటి బీమా ప్రాజెక్టే తీసుకుందాం. బీమా ప్రాజెక్టు కనీసం పిల్ల కాలువలను పూర్తి చేయలే. మొన్ననే ఈ మధ్యకాలంలో ఢిల్లీ టీం వచ్చిపోయింది మన ప్రాంతాన్ని. వాళ్ళు ఉన్నంత 10 ఏళ్లలో బీమా ప్రాజెక్టుకి ఇచ్చినటువంటి ఏఐబిపి నిధులలో సింహభాగం ఇతర ఖర్చు పెట్టింది. మరి పంట కాలువలు పిల్ల కాలువలు పూర్తి చేయించలేదు ఘనత. కనుక ధనిక ఎన్నికలు వస్తున్నాయి, మేము పబ్బం గడుపుకోవాలి, మేము గెలవాలంటే ప్రజలను మా దాంట్లో పంపాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు. ఇది ఎప్పటికీ జరగదు. ఖచ్చితంగా ప్రజలందరి ఆశీర్వాదంతో, మీ మీడియా ఆశీర్వాదంతో వాస్తవాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. చేసిదే చెప్తా ఉన్నాం తప్ప చేయండి మేము చెప్పట్లేదు. ఇవాళ 6 గ్యారంటీల్లో భాగంగా ఏం చేసిందని బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ మాట్లాడుతూ ఉన్నారు. అసలు బీజేపీ వాళ్ళను కూడా అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఎక్కడ పోయినాయి? సున్నా ఖాతాల్లో 15 లక్షలు వేస్తామన్నారు, ఎక్కడ పోయినాయి? ఇవాళ మీరు ప్రతి నియోజకవర్గంలో ప్రతి దగ్గర ఎక్కడ కూడా ఇతరుల పైన ఆధారపడకుండా అభివృద్ధి చేస్తామన్నారు, ఎక్కడైనా జరిగిందా? కేంద్ర ప్రభుత్వం వాళ్ళు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ బీజేపీ దొందు దొందే. ఇవాళ ఇంకా కొత్త కుటిల ప్రయత్నం మొదలుపెట్టినారయ్యా. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా కామారెడ్డి డిక్లరేషన్ లో నీతి నిజాయితీగా ఇచ్చినటువంటి మాటను పూర్తి చేసుకోవాలనే ఆలోచనతోటి 42% రిజర్వేషన్స్ తీసుకురావడానికి అసెంబ్లీ ఆమోదం పంపింది. ఆమోదం చేసి ఢిల్లీకి పంపించి దాదాపు 8 నెలలైన క్యాబినెట్ అప్రూవల్ చేసి ఆర్డినెన్స్ కొరకు గవర్నర్ గారి దగ్గరకు వెళ్ళింది. మరి మీకు నిజంగా నిక్కచ్చిగా జరగాలంటే 42% కొరకు ఏదైతే బిల్లు పంపామో మీరు కూడా బేషరతుగా అటు కేంద్రం పైన ఇటు ఉండేటువంటి గవర్నర్ గారికి మీ రెండు పార్టీలు కూడా చేయి కలపండి, ఈ రిజర్వేషన్ ఆర్డినెన్స్ బిల్లును పాస్ చేయమని, కేంద్రంలో పాస్ చేయమని. ఇది చేయాల్సింది పోయి అవుతుందా? 42% రిజర్వేషన్ చేస్తారా? విమర్శ చేసేటందుకు కాదు. ఇవాళ మిమ్మలను మా యొక్క ముఖ్యమంత్రి గారు మీరు చూడండి ఎంత ధైర్యం, ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్తాం, కులగణన చేపట్టిన దాన్ని అధికారికంగా ప్రకటించి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కు మద్దతు ఇవ్వమని దేశవ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలను ఆదుకొని అడగానికి వెళ్తామంటే మరి ప్రజల